ఆపదలో ఉన్న పేదలను స్నేహితుల సహాయం సహకారాలతోటి ఆర్గనైజేషన్ ద్వారా ఆదుకుంటున్నామని, ఇప్పటికే అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళుతున్నామని బండ్రెడ్డి గోపి పేర్కొన్నారు. రోడ్డు ప్రమాదానికి గురై ఆర్థిక ఇబ్బందులు పడుతున్న ఆనంద్ కుటుంబానికి పలువురు సహాయ సహకారాలు అందించి వారిని ఆదుకోవాలని కోరారు. బాధితులను ఆదుకోవటానికి సహకరించిన ఆర్గనైజేషన్ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి బత్తుల సురేష్, ట్రెజరర్ జోగి సువర్ణరాజు, సభ్యులు మద్దిబోయిన గోపి, సుభాని, షేక్ కరీం, యాసం రాజా, రమేష్, కిరాల సతీష్ తదితరులు పాల్గొన్నారు.
గురై వెన్నుపూస మొత్తం కూడా ఇబ్బందికి గురయ్యి హాస్పిటల్లో నెల రోజులుగా చికిత్స పొందుతూ ఉన్నాడు. గుంటూరు జనరల్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ అనేక ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్న నేపథ్యంలో మా ఫ్రెండ్స్ ఆదర్శ యూత్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో స్నేహితుల సహాయ సహకారాలతో చికిత్స పొందుతున్న బాధితుడికి వైద్య ఖర్చుల కోసం కుటుంబ అవసరాల నిమిత్తం కొంత చిరుపాటి ఆర్థిక సహాయాన్ని వారికి అందజేయడం జరిగింది. అదేవిధంగా మరికొంతమంది దాతలు ముందుకు వచ్చి వారి ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉన్న నేపథ్యంలో మరికొంతమంది ముందుకొచ్చి వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి అని మేము కోరుకుంటా ఉన్నాం. అతను ఆరోగ్య పరిస్థితి అయితే వెన్నుపూస మొత్తం ఎముకలతో సహా ఇరిగిపోయి చిన్న రోడ్డు మీద వెళ్తా ఉండగా ఎక్సలేటర్ మూమెంట్ ఇచ్చే క్రమంలో అనుకోని ప్రమాదం జరిగి వెన్నుపూస మొత్తం దెబ్బతిని ఒక నెల రోజుల నుంచి ఎటువంటి ఉపాధి కూడా లేకుండా వైద్యశాలలోనే చికిత్స పొందుతూ అక్కడే ఉంటూ జీవిస్తూ ఉన్నారు. వారి ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంది. ప్రతి ఒక్కరు వారిని ఆదుకోవాలని చెప్పి మా ఫ్రెండ్స్ ఆదర్శ యూత్ ఆర్గనైజేషన్ తరపున కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి సహకరించిన మా ఫ్రెండ్స్ ఆదర్శ యూత్ ఆర్గనైజేషన్ సభ్యులకు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.